ఈరోజు కేటీఆర్ గారితో మరి గౌరవ మన మాజీ శాసనసభ్యులు జిల్లా పార్టీ అధ్యక్షులు మెతుకు ఆనంద్ ఆధ్వర్యంలో వికారాబాద్ వికారాబాద్ నుండి రాష్ట్రంలో ప్రాతినిధ్యం వహించినటువంటి పెద్దలు నాయ విజయన్న ఫోటోలు ఉన్నాయి కాబట్టి అందరూ కూడా సమయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఆ టైం ఇంపార్టెంట్, మనతో పాటు అందరూ కూడా దిగాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి గ్రూప్ ఫోటోలు ఉండయి, ఓన్లీ ఇండివిజువల్ ఫోటోలు మాత్రమే ఉంటాయి. అందరూ దిగి అక్కడ సహకరించాలి. మనం చాలా ఎక్కువ మంది వచ్చినాం కాబట్టి సుమారు ఇక్కడ ఒక రెండు చీరలు తీసుకు అందరూ కూడా సహకరించాలి. సహకరించి ప్రతి ఒక్కరు కూడా ఫోటో దిగేటట్లు చూసే బాధ్యత మండల నాయకత్వం మీద ఉన్నది, మన మీద ఉంది కాబట్టి అందరూ సహకరిస్తేనే సక్సెస్ అవుతుంది అని చెప్పి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి దారూర్ సీనియర్ నాయకులు వేణన్న మాట్లాడాల్సింది కోరుతున్నా.
అందరికీ నమస్కారం. ఒక్క పిలుపుతో వికారాబాద్లో టీఆర్ఎస్ జెండా ఎత్తుకోవడానికి మేమున్నామంటూ వచ్చినటువంటి టీఆర్ఎస్ పార్టీ యువ నాయకులకు, కార్యకర్తలకు, ప్రజాప్రతినిధులకు, మాజీ ప్రజాప్రతినిధులకు, సీనియర్ నాయకులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, గత సంవత్సరం క్రితం పార్టీ అధికారం నుంచి కోల్పోయినా పార్టీ జెండా మోయడానికి మేమున్నామంటూ సైనికులుగా పనిచేస్తున్నటువంటి టీఆర్ఎస్ పార్టీ నాయకులకందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. చాలామంది కూడా ఈ మధ్యన అందరు కూడా మాకు కేసీఆర్ దగ్గరికి పోవాలి, కేటీఆర్ దగ్గరికి పోవాలి, మేము ఫోటో దిగాలి, మేము స్టేటస్ పెట్టుకోవాలి, మా డీపీగా పెట్టుకోవాలని చెప్పి చాలామంది ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి మనకందరికీ తెలిసిందే. ఎక్కడ ఏ గ్రామానికి వెళ్ళినా కేసీఆర్ గారితో మాకు ఎప్పుడు ఫోటో దిగిపిస్తారు, కే కేటీఆర్ గారితో ఎప్పుడు తీస్తారని చెప్పి చాలామంది చాలా గ్రామాలలో నాయకులందరూ కూడా మాట్లాడిన విషయం మనం అందరికీ తెలుసు. దాని సందర్భంగా మన జిల్లా పార్టీ అధ్యక్షులు మాజీ శాసనసభ్యులు గారు కేటీఆర్ గారి అవకాశం కోసం మొన్న ఐదో తారీఖు సమయం తీసుకుంది. అనివార్య కారణం వల్ల ఢిల్లీ వెళ్ళినందున ఈరోజు మనకు అవకాశం ఇచ్చారు. కాబట్టి ఏదేమున్నా మన వికారాబాద్ నియోజకవర్గ ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా ఫోటో దిగినాకనే కేటీఆర్ గారు పోతారు. ఇది మనం అర్థం చేసుకోవాలి. కానీ మనది ముందు కావాలి, పక్క వాళ్ళది ముందు అంటే వాళ్ళది అవుతుంది మన లేదని చెప్పి తొందర పడితే జర్ర ఏమాత్రం విసుగు చెందినా మొన్న మన్నెగూడలో కూడా అందరు అందరు అక్కడ ఆగిరు, ఒక వందల మంది ఆగిరు కేటీఆర్ గారు ఆగుతారంటే. ఆ మందిని చూసి పొద్దున్న నుంచి మొత్తం ఆ రోజు మన పరిగెత్తి మొత్తం పబ్లిక్ అంతా మీద పడ్డారు. కాబట్టి అట్లా చేసుకుంటే మనం నష్టపోతాం. కాబట్టి దయచేసి ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ భోజనం సమయం అయితే భోజనం సమయం భోజనం చేసుకో, మళ్ళీ ఇక్కడే వచ్చి కూర్చోవాలి. దయచేసి ఒక్కసారి దిగిన వాళ్ళు మళ్ళీ లోపలికి పోవద్దు, ఎందుకంటే మిగతా వాళ్ళు వెనక వాళ్ళు దిగాలంటే మనం పక్కకి వెళ్ళిపోతాం. మన ఫోన్ సమయానికి సమయానికి లేట్ అయినా పర్వాలేదు, లేట్ అయినా పర్వాలేదు, మాజీ ఎమ్మెల్యే గారు సమయం తీసుకుంటారు, సమయం తీసుకుంటారు కూడా పెద్దలందరూ కూడా కూడా ఈ కార్యక్రమానికి అందరూ కూడా కార్యక్రమానికి అందరూ కూడా ముందు నువ్వు ముందు అంటారు కాబట్టి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఏ మండలంలో ఎవరు బాధ్యత ఉన్నారో వాళ్ళందరూ కూడా అక్కడ తీసుకొని కరెక్ట్ అందరినీ కూడా ఫోటోలు తీపిచ్చే విధంగా ఒక క్రమశిక్షణగా చేసే విధంగా మన కార్యక్రమం కాబట్టి మనమందరం కూడా బాధ్యత తీసుకుందామని చెప్పి తెలియజేసుకుంటూ దీనికి అందరూ కూడా సహకరించాలి. ఇంకా మళ్ళా రాబోయే రోజులలో ముందు ముందు మన వికాస్ నియోజకవర్గంలో కార్యక్రమాలు ఉంటాయి. ఈ ప్రోగ్రామ్ సక్సెస్ అయితే మళ్ళా మన ఆనంద్ సార్ కేసీఆర్ గారు కూడా ఫోటో చెప్పడం జరిగింది. కాబట్టి ఇప్పుడు బాధ్యతగా అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా బాధ్యత తీసుకుని క్రమశిక్షణగా ఉండాలని చెప్పి పేరున మరొకసారి అందరినీ కోరుకుంటూ ఈ కార్యక్రమంలో అవకాశం ఇచ్చిన వేదిక. జై తెలంగాణ, జై తెలంగాణ.
గారికి ధన్యవాదాలు. విషయాన్ని చాలా బాగా చెప్పిండు. ఈ ప్రోగ్రాం సక్సెస్ అయితేనే రాత్రి కూడా సార్ అదే విషయం చెప్పిండు చాలా క్లియర్గా. పెద్ద సార్తో ఫోటో దిగే అవకాశం మనకు వస్తుంది కాబట్టి ఈ ప్రోగ్రాం ప్రశాంతంగా చేసుకొని సక్సెస్ చేసుకుంటే అందరం కూడా సహకారం చేస్తే నెక్స్ట్ కేటీఆర్ సార్ కేసీఆర్ సార్తో ఫోటో దిగే అవకాశం మన అందరికి వస్తుంది. సార్తో మాట్లాడే డైరెక్ట్ దగ్గర కూర్చొని మాట్లాడే ఇట్లా మీటింగ్ పెట్టుకునే అవకాశం మనకు ఉంటుంది. కాబట్టి క్రమశిక్షణ మీద ఆధారపడి ఉంటుంది అనేటటువంటి విషయాన్ని మనోళ్ళంతా చాలా డిసిప్లిన్గా ఉంటారు. మన కార్యకర్తలు మన పార్టీ మొట్టమొదటి నుండి కూడా డిసిప్లిన్గా ఉంటారు. కాకపోతే నేను దిగనేమో అనే ఒక ఆతృత ఇప్పటిదాకా మా మండలంలో చాలామంది అన్నారు, ఈరోజు అన్న ఫోటో దిగిపించేది ఉన్నదా, ఉట్టిన తీసుకుపోయేది ఉన్నదా అని అంటే అది మన మీదనే ఆధారపడి ఉంటుంది. తమ్మి మీరు అందరు సహకరించాలి, దయచేసి ఏమనుకోవద్దు. అన్ని మండలాలు అన్ని గ్రామాలు ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరిని ఫోటో తీసే బాధ్యత మన గౌరవ మాజీ ఎమ్మెల్యే గారు మన సార్ది ఆనంద్ సార్ది కాబట్టి దానికి సార్ ఒక్కరే ఏం చేయరు, మనందరం సహకరించి అన్ని మండలాల వాళ్ళు నాయకులందరూ సహకరించి అక్కడ డోర్ దగ్గర ఉండి మనం ప్రశాంతంగా పంపిస్తే హడావిడి చేస్తే టైం వేస్ట్ అయితే తప్ప ఎవరికి ఉపయోగం ఉండదు. ఎటువంటి హడావిడి లేకుండా ప్రశాంతంగా అందరినీ ఫోటోలు దింపించి ఇప్పుడు ఫస్ట్ బంటారం మండల్, తర్వాత కోట్పల్లి మండల్. దయచేసి ఒక గమనిక, అందరు కూడా ఫోన్ సైలెంట్లో పెట్టుకుంటే మంచిది, ఎందుకంటే పెద్దలు తొందరలో రాబోతున్నారు. ఫోను మీటింగ్ అయిపోయేంత వరకు మనం ఫోటో దిగి బయటికి పోయేంత వరకు ఫోన్ సైలెన్స్లో ఉండాలి. అందరు కూడా అది అందరూ కూడా అక్కడ ఏం టెన్షన్ లేదు, నేను దిగుతాను, ప్రతి ఒక్కరిని దించిపించే బాధ్యత సారు ఇక్కడ కూర్చున్న వాళ్ళది, మీది, మన అందరిది. ఓకే, అందరం ఒకటి గమనించాలి. ఈరోజు వాస్తవమైనటువంటి పరిస్థితులు ఒక సంవత్సర కాలంలో మనం చాలా చూస్తున్నాం. ఒకటే సంవత్సరం అయిపోయింది, అటు ఇటు పదమూడు నెలలు. మార్పు కావాలి, మార్పు కావాలి అని చెప్పేసి చాలా మాట్లాడుకున్నారు ఆ రోజు జనాలు. ఈరోజు ఎటువంటి మార్పు జరిగిందో అందరు కూడా ఎంత పరిశాన్లు చెవులతో వింటున్నాం, మన ముందర వచ్చి డైరెక్ట్ మాట్లాడుతున్నారు. ఆ రోజు మనం ఎవరికైతే పొరపాటు జరిగితే ఇబ్బంది పడతాం, ఆలోచన చేయండి, అది తప్పు అని చెప్తే కాదు అని వాదించిన వాళ్ళు ఈరోజు మీరు చెప్పింది నిజం, మీ మాట వినలేం కాబట్టి ఇబ్బంది పడుతున్నామని చెప్పి ప్రతి టీఆర్ఎస్